చెప్పు.
ఇబ్బంది కాకుండా చూడండి. సరే, మీకు ప్రెజర్స్ ఉన్నప్పటికీ కలెక్టర్ గారు నేను ఉన్నాం కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది. మనం రైతులకి ఇస్తున్నాం, వేరే కదా, ఈ రైతు కూడా బతకాలి కదా. ఎట్లా చేస్తే కొంచెం అది మీరు పైన ఆటో పెట్టి గట్టిగా మేము మొత్తం క్లోజ్ చేస్తాం, వాటర్ రోజులు అంటే కుదరదు.
సరే సార్, నేను వెళ్ళి ఇప్పుడు చూస్తాను సార్.
చూసా
ఫీజిబిలిటీ సార్, ఈ ఆప్షన్ ఏమంటే వేరే ఆప్షన్ ఏమంటే దాన్ని ఎగ్జామ్ చేస్తాను సార్. చేసి వాళ్ళకి చెప్తాను మీకు.
వస్తుంది.
సార్, నేను డిస్కస్ చేస్తాను. డిస్కస్ చేసి సెక్రటరీ గారికి అప్డేట్ చేసి మన లోకల్.
కాన్ ఓపెన్ చేసింది వచ్చి ఫోటో తీసి ఎదురు ఎస్ఐ గారి కూడా అక్కడ ఆ డివిజన్ ఉంది, మధ్య మామూలు వేరే అక్కడికి వెళ్ళి వచ్చింది.
అవును సార్.
అంటే మీరు కూడా మొత్తం అక్కడికి వెళ్ళి మనకి ఎప్పుడైతే వాటర్ వస్తాయి రిలీజ్ అవుతుందో. ఈరోజు ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎస్ఆర్ఎస్పి చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావాలని, ఆ నీళ్ళకు సంబంధించినటువంటి సాగునీరు విషయంలో రైతాంగం అంతా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్న సందర్భంలో మనం జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఇరిగేషన్ అధికారులను ఎస్సీ గారిని, ఈ ఆల్ ఈసీలను, డిఈసీలను ఇస్తే దాని మీద జోన్ వన్ జోన్ టూ అని ఏదైతే Government of Telangana irrigation rules ప్రకారం వచ్చే నీళ్ళ వారబంది ప్రకారం వచ్చే వాటర్ అంతా కూడా మనకు ఇవ్వాల్సినటువంటి క్యూసిక్ వాటర్ మొత్తం చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావాలని చెప్పేసి సంబంధించిన అధికారులతో మాట్లాడడం జరిగింది. ఏదైతే ఇరిగేషన్ అధికారులు మనది జూన్ వన్ కింద వస్తుంది, జూన్ వన్ కింద వస్తే మన వాటర్ వారబందికి మన రెండో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు వాటర్ రావాలి. మధ్యలో ఏదైతే కొన్ని మోటార్స్ పెట్టుకోవడం కానీ కొన్ని ఎస్కేప్లు ఓపెన్ చేయడం వల్ల మనకు గ్రావిటీ క్యూసెక్స్ తగ్గిపోయింది. మరి దానికి అద అదనంగా ఇంకో రెండు రోజులు వాటర్ పెంచాలని దానికి సంబంధించిన ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ ద్వారా గవర్నమెంట్ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రంగనాథ ప్రాజెక్టు సంబంధించినటువంటి ఏదైతే రంగనాథపల్లి మీద ఆధారపడ్డటువంటి రైతాంగం అంతా కూడా ఆ రైతులకు కూడా శాశ్వత పరిష్కారం కోసం మేము మాట్లాడడం జరిగింది. గత గవర్నమెంట్లో ఏదైతే వెలుగటూరుగా లిఫ్ట్ చేసి ఢీకొండగడ రిజర్వాయర్ చేసి, ఢీకొండగడ రిజర్వాయర్ చేయకుండా ఇది రంగదానపల్లి కింద స్ట్రెంథెన్ చేసి ఇది పెద్ద రిజర్వాయర్ చేసి వన్ టీఎంసీ వరకు చేసినట్టయితే రంగధాం యొక్క ప్రాజెక్ట్ మీద ఆధారపడ్డటువంటి ఆ ఆయకట్టు, దాని మీద ఆయకట్టు మొత్తం రైతాంగం అంతా బతికేది. కానీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళకు రైతుకు ఎక్కడి నుంచి వాటర్ ఇవ్వాలి, ఆ వాటర్ ఇస్తే ఏ విధంగా రైతు బతుకుతాడనే విషయం ఆలోచన లేదు వాళ్ళకి. డీ ఢీకొండ అనే రిజర్వాయర్ చేస్తాను అక్కడ వందలాది ఎకరాల భూమిని అక్వైర్ చేసి అక్కడ ఇప్పటి వరకు ఆ లిఫ్ట్ ఏదైతే వెలుగటూరు లిఫ్ట్ ద్వారా వరకు ఇప్పటివరకు డెబ్బై ఎనభై శాతం అయింది, అయిపోయింది. ఏదేమైనా రంగదానపల్లికి ఆధారపడేటువంటి రైతులకు శాశ్వత పరిష్కారం చేసే విధంగా నేను ఏదైతే లిఫ్ట్కి సంబంధించినటువంటి ఏదైతే పదివేల కోట్లతోని వెల్గటూరు టీఎంసీ అడిషనల్ టీఎంసీ దాంట్లో ఇది యాడ్ చేస్తా, స్ట్రెంథనింగ్ చేసి భవిష్యత్తులో శాశ్వత పరిష్కారం చేస్తాం. ఇప్పుడైతే తాత్కాలికంగా ఇమీడియట్గా నీళ్ళు వచ్చే విధంగా ఎవరైతే ఏదైతే జోన్ టూకి వెళ్ళి వెళ్తున్న నీళ్లను కొంచెం ఎస్కేప్ ఓపెన్ చేసి నీళ్లు వెనుక బ్యాక్ నుంచి ఇచ్చే విధంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాని ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ విధంగా ఈ రైతాంగాన్ని కూడా ఆదుకునే బాధ్యత మొత్తం ప్రభుత్వాన్ని అనే విషయాన్ని కూడా రైతులందరూ కూడా ఎవరు ఆందోళన పడద్దు. ఎందుకంటే గతంలో ఎవరు కూడా ఎమ్మెల్యేగా ఉన్నవారు కానీ, మంత్రులుగా పనిచేసిన వారు కానీ రైతులను తీసుకొచ్చి కలెక్టర్ల దగ్గర కూర్చొని ఇరిగేషన్ అధికారులతో రివ్యూ చేయలేదు. ఎక్కడ నీళ్ళు వస్తాయి, ఎటు నుంచి ఏ నీళ్ళు ఎటు దిక్కుపోతాయి, ఏ విధంగా రైతులు ఆదుకుంటారనే విషయం ఎవరికి కూడా గత ధర్మపురి నియోజకవర్గంలో ప్రాతినిధ్యం చేసిన ఎవరికి కూడా సోయలేదు. మంత్రి ప్రాంతానికి సంబంధించిన శ్రీధర్ బాబు గారు ఆ ప్రాంత రైతాంగాన్ని ఆదుకునే విధంగా ఆలోచన చేస్తారు. గతంలో ఇక్కడ పనిచేసిన జీవన్ రెడ్డి గారు, ఇప్పుడున్న జీవన్ రెడ్డి గారు మా ప్రాంత రైతాంగ నీళ్ళు ఏ విధంగా ఆదుకునే ఆలోచన చేస్తారు. పెద్దపల్లి విజయరమణారావు నీళ్లు ఆ పెద్దపల్లికి నీళ్లు పట్టుకపోతారు. మన ధర్మపురి నియోజకవర్గం గోదావరి తలాపుకుంటుంది. మనకు నీళ్ళు వచ్చే విషయంలో కూడా రైతులు నీళ్ళు పంటలు వేసుకుంటే లీడర్ల చుట్టూ తిరగాలి, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగాలి. లేదా అక్కడ అక్కడ మంత్రి ఎక్కడ ఉంటే అక్కడికి మంత్రి కరీంనగర్ అంటే కరీంనగర్, హైదరాబాద్ అంటే హైదరాబాద్ పోవాలి. మళ్ళీ మధ్యలో మనకి ట్యాక్స్ ఉంటుంది, ఆ ట్యాక్స్ కట్టాలి. మళ్ళీ అన్ని బాధలు పడాలి రైతులు. ఇలా రైతులకు నేరుగా కష్టం వస్తే శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా నేనే రైతుల దగ్గరికి వెళ్ళి రైతులందరూ తీసుకొని వచ్చి కలెక్టర్ గారితో మీటింగ్ పెట్టి రైతుల యొక్క సూచనలు కూడా కలెక్టర్ సార్ మన రైతులు ఏదైతే ఉన్నారో కష్టపడి పనిచేస్తున్నారు సార్ రైతులు, వాళ్ళ కష్టం వినండి అని చెప్పి రైతులకు వాళ్ళ గ్రీవెన్స్ ఏదైతే వాళ్ళ ఇబ్బందులు కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ విధంగా సమస్య ఒకదాని తర్వాత ఒకటి పరిష్కారం చేసుకునే విధంగా ఈరోజు ఈ రంగదానపల్లి మీద ఆధారపడేటువంటి ఏదైతే గ్రామాలు కానీ, అదేవిధంగా లుత్తునూరుకు సంబంధించిన చివరాయకట్టు వారి గొల్లపల్లి మండలంలో చిలువకూడు కానీ లుత్తునూరు కానీ ఈ గ్రామ మండలాలకు సంబంధించినటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకునే విషయంలో కానీ, అదేవిధంగా గోదావరిపై ఆధారపడేటువంటి సుమారు ఎనిమిది లిఫ్ట్లు ఉన్నాయి గోదావరి నది మీద ఆధారపడి. ఆ నది మీద ఆధారపడే లిఫ్ట్లు కూడా తక్షణమే నీళ్లు వదలాలని చెప్పి మొన్న మూడు రోజుల కింద ఇరిగేషన్ మినిస్టర్ గారికి రిప్రజెంటేటివ్ ఇచ్చిన, సీఎం గారికి దృష్టికి తీసుకెళ్ళిన, రాహుల్ బొజ్జా గారితో కూడా, ఇప్పుడు రాహుల్ బొజ్జా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా మీటింగ్ మధ్యలో మాట్లాడిపించిన నేను కలెక్టర్ గారు. ఎందుకు మాట్లాడిపించిందంటే ఒక అధికారికి ఒక అధికారి సమన్వయం చేసినప్పుడే మన నీళ్ళు వస్తాయి.